అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు కలలో కూడా ఊహించని అందమైన స్త్రీతోటి శుభవార్తలు అందుకుంటారు. ఆ వార్త వినగానే మీ మనసు గాలిలో తేలినట్లయిపోతుంది. అందరితో కూడా ఆ శుభవార్తలను మీరు పంచుకుంటారు. ఈరోజు మీ ప్రవర్తన మెచ్చుకొని అందుకునే విధంగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులు పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్న వారి పరిస్థితి చాలా కష్టంగా ఉంటుంది. ఎక్కువ కష్టపడితేనే వారు మంచి ఫలితాలను సాధించగలుగుతారు. లేకపోతే మాత్రం పరిస్థితి సాధారణంగా ఉంటుంది. అయితే ఈరోజు మరి విద్యార్థిని విద్యార్థులు వారికి ఉన్న దోష నివారణ కొరకు ఉదయాన్నే రావి చెట్టు కింద దీపం వెలిగించి సరస్వతి మాత ఫోటో చిటికెడు కుంకుమ చిటికెడు పసుపుతోటి పూజించాలి. ఆవాల నూనె దీపం వెలిగించి ఆ 7 సార్లు ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేసినట్లయితే దోష నివారణ జరిగి మేధస్సు శక్తి విపరీతంగా పెరిగిపోతుంది. ఉన్నటువంటి దోషాలన్నీ కూడా నివారణ అయిపోతాయి. అన్ని సమస్యల నుండి చక్కగా పరిష్కారం లభిస్తుంది. ఇక చక్కని రోజుగా ఉంటుంది. సవ్య రోజు. మీకు అన్నీ కూడా సవ్యంగా పనులన్నీ కూడా జరిగిపోతాయి. ఆటంకాలు అనేవి ఏవి కూడా మీకు దరిచేరకుండా ఉంటాయి. ఎలాంటి సమస్యలు కూడా మీకు కలగకుండా ఉండడం అనేది జరుగుతుంది. అనవసరమైనటువంటి వివాదాలను తలదూర్చకుండా ఉండాలి. ఈరోజు రాశివారు ఎక్కువగా కుటుంబ సమస్యలతోటి సతమతమవుతూ ఉంటారు. అటువంటి వారు ఎటువంటి సమస్యల్లో కూడా ఈరోజు ఎక్కువగా దృష్టి పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తొందరగానే మీరు మరి అటువంటి సమస్యల నుండి బయటపడగలుగుతారు. మీకు క్లిష్ట సమయం నుండి కూడా సునాయాసంగా బయటకు రాగల సామర్థ్యం కలిగి ఉంటారు. అదృష్ట నక్షత్రాలు మీకు చాలా బాగా కలిసి వస్తాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఏ పని చేపట్టినా కూడా అందులో తప్పకుండా మీరు సఫలీకృతం అవుతారు. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి మీకు లాభం కూడా చేకూరుతుంది. ఇక ఈరోజు రాశి వారికి మాత్రం ఎక్కువగా జ్ఞానం కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. అనుకూలమైనటువంటి పరిస్థితి అనేది ఏర్పడుతుంది. ఆ గురుడు సంతానానికి కారకుడు. గురుడు అనుకూలంగా ఉంటే సంతానం కలుగుతుంది. కాబట్టి ఈరోజు గురుగ్రహం యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీకు వివాహానికి కూడా గురుగ్రహం అనుగ్రహం అనేది ఎక్కువగా ఉంది. ఈరోజు ఆధ్యాత్మికతకు కారకుడు గురుడు అనుకూలంగా ఉంటేనే ఆధ్యాత్మికత చింతన పెరుగుతుంది. ఈరోజు ఉన్నత విద్యకు విద్యను అభ్యసించాలనేటటువంటి ఆలోచనలో ఉన్న వారికి అభ్యసించటానికి ఆటంకాలు అనేవి కూడా తొలగించబడతాయి. ఈరోజు రాశివారు ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు కూడా శుభవార్త వింటారు. విద్యార్థులకు విదేశీయానం ఉండనుంది. వ్యాపారం చేయడానికి ఇది అనువైనటువంటి సమయంగా ఉంది. సమాజంలో గౌరవం కూడా మరి పెరగబోతుంది. ఈరోజు మరి ఈరోజు ఎక్కువగా ఫలితాలు అనేవి దక్కబోతున్నాయి. ముఖ్యంగా వ్యాపారం చేసే వారికి అనుకూలంగానే ఉంది. ఉద్యోగం చేసే వారికి పదోన్నతి దక్కే అవకాశాలు అయితే ఉన్నాయి. కొత్త ఉద్యోగాలు, జీతాలు పెరిగే అవకాశం కూడా ఉంది. ఈరోజు రాశివారు మొండి బాకీలు వసూలు చేసుకోగలుగుతారు. ఎప్పటి నుండో వసూలు కాని బాకీలు సైతం ఈరోజు మొండి బాకీలు అయితే వసూలు అవుతాయి. రాదనుకున్న డబ్బులు చేతికి అందుతాయి. వివాహాలకు మంచి మంచి సంబంధాలు కూడా కుదురుతాయి, వివాహాలు అవుతాయి. సంఘాల్లో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. ఈరోజు రాశివారు కోర్టు కేసులో విజయాలు ఖచ్చితంగా సాధిస్తారు. విదేశీయానం చేయడానికి కూడా అవకాశం ఉంది. ఇక ఈరోజు అన్ని విధాల లబ్ధిని కూడా పొందగలుగుతారు. మీరు పెట్టినటువంటి పెట్టుబడులు భారీ లాభాలను అందుకుంటారు. సమాజంలో గౌరవ ప్రతిష్టలు కూడా మరి పెరుగుతాయి. సొంత ఇంటి కల సాకారం అవబోతుంది. మీ వల్ల చాలా మంది ధనలాభాన్ని కూడా పొందుతారు. వారికి ఇది అన్ని విధాల మేలు కలిగిస్తుంది. ఈరోజు అదృష్టం కలిసి వచ్చే కాలంగా ఉంది. ఈరోజు రాశివారు అనుకునే విధంగా ధనలాభాన్ని పొందగలుగుతారు. ప్రమోషన్లు కూడా ఉద్యోగంలో వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. విందులు వినోదాల్లో పాల్గొంటారు. సోదరులతో ఉన్న గొడవలు తగ్గి కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. విదేశాలకు వెళ్ళడానికి అవకాశం ఉంది. ఇది వారికి అదృష్ట సమయంగా మరి తెలుస్తుంది. ఈరోజు రాశి వారికి మాత్రం చాలా బాగా మంచి సమయం ప్రారంభమైనది. అదృష్ట సంకేతాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అనవసరమైనటువంటి విషయాలలో మీరు మనసును ఉంచకుండా మీరు కేవలం మీ శ్రద్ధ మీ మీ యొక్క చదువు పైన మాత్రమే కొనసాగించాలి. అప్పుడు మాత్రమే మీరు విజయవస్తులు అవుతారు. ఇక ఈరోజు రాశి వారికి మాత్రము లక్కీ సంఖ్య 16 మరియు లక్కీ కలర్ అయితే తెలుపు. పరిహారములో ఈరోజు ఈ రాశి వారు మాత్రము శివపార్వతులను తెలుపు రంగు పూలతో పూజించటం వలన చాలా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.